కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. నా కన్ను ముద్దాడితే కన్యకులు కాయ కనకాంబరం, నా చెంత సంపెంగలో కెంపు రంగాయ తొలి సంబరం. ఎన్ని పొంగులో కుమారి కొంగులో, ఎన్ని రంగులో సుమాల వాగులో, ఎన్ని పొంగులో కుమారి కొంగులో, ఎన్ని రంగులో సుమాల వాగులో. ఉద్యోగమిప్పించవా సోకు ఉద్యానవనమాలిక, జీతమీయగా లేతవన్నెలే చెల్లించుకోనా. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. నీ నవ్వు ముద్దాడితే మల్లె పువ్వాయ నా యవ్వనం, నాజూకు మందారమే ముళ్ళ రోజాగా మారే క్షణం. మొగలి పరిమళం మగాడి కౌగిలి, మగువ పరవశం సుఖాలలోగిలి. మొగలి పరిమళం మగాడి కౌగిలి, మగువ పరవశం సుఖాలలోగిలి. కండల్ల వైశాఖమే కైపు ఎండల్ల కరిగించుమా, తీగ మల్లికి నరాల పందిరి అందించుకోనా. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై.
కోటి తారలే పూల ఏరులై నేల చేరుకోగా కొత్త కొత్తగా ఉన్నది, స్వర్గమిక్కడే అన్నది.